జేసీ ప్రభాకర్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు నటి మాధవీలత సైబరాబాద్ సిపి ఫిర్యాదు చేసిన నటి మాధవీలత జేసీపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు జేసీ వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు నేను దాన్ని ఖచ్చితంగా ఖండించాలి అండ్ నా కోసం నేను ఫైట్ చేసుకోవాలి అప్పుడే నేను అమ్మాయిల గురించి మాట్లాడే హక్కు నాకు ఉంటుంది ఆయన ఎలా అబ్యూస్ చేశారు అండ్ సోషల్ మీడియాలో నాకు ఎలాంటి త్రిటర్న్స్ వస్తున్నాయి అండ్ నా పేరెంట్స్కి మా చుట్టాలందరూ బికాస్ మా చుట్టాలందరూ ఫ్రమ్ రాయలసీమ ఇట్ సెల్ఫ్ అనమాట సో ఆ ప్రాంతంలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది న్యాచురల్గా అందరికీ తెలుసు కాబట్టి సో మీడియాకి తెలుసు ప్రజలకు తెలుసు అండ్ సోషల్ మీడియాలో నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా అని మొన్న ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా నాకు కామెంట్స్ అలానే చేశారు నువ్వు పెట్టుకుని దగ్గరితో తెలుసా బతకడానికేనా అని ఒక ఛానల్లో లైవ్కి వెళ్తే కాల్స్ చేసేసి నేను బూతులు తట్టడం చాలా కరెక్టు సో ఇదే రైట్ అని అంటే వాళ్ళ ఫాలోవర్స్ ఎలాంటి భాషను ఎంకరేజ్ చేస్తున్నారు ఆమె ఎడ్యుకేటెడ్ అని చెప్తూనే సో దాట్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఇలాంటి అబ్యూజివ్ వర్డ్స్ కరెక్ట్ అంటున్నారు మేబీ ఇండియన్ రాజ్యాంగం కాకుండా వాళ్ళ ఊరిలో ప్రత్యేకంగా జేసీ రాజ్యాంగం రాసుకుని ఉండింటే కనుక ఈ ఆటవిక న్యాయం చెల్లుతుంది ఈ ఆటవిక న్యాయం భారతదేశ రాజ్యాంగం ఫాలో అవుతున్నా నాకైతే వర్తించట్లేదు కాబట్టి నేను పోలీసు ఓన్లీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అండి ఓన్లీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అండ్ అతని ఫాలోవర్స్ నాకు మెసేజెస్ త్రూ ఎలా చేస్తున్నారు చేస్తున్నారన్నది మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది